Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని దగ్గర అక్షయ్ ఉన్నాడన్న సంగతి తెలుసుకుని పార్వతి అయితే చాలా ఆవేశంగా అవని వాళ్ళ ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా అవని పార్వతిని చూసి కంగారు పడుతుంది. ఇక రాజేంద్ర అయితే, అమ్మా అవని, నువ్వేం కంగారు పడకు, మీ అత్తయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక రాజేంద్ర, ఏవండై పార్వతి గారు, ఏంటి చెప్పా చేయకుండా ఇట్లా వడగళ్లవానలాగా దూసుకొస్తున్నారు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే కావాలని పార్వతిని మాటల్లో పెడతాడు. ఇక పార్వతి అయితే, చాలు, మీతో నేను మాట్లాడడానికి రాలేదు, ఎక్కడ ఎక్కడ నా కొడుకు అక్షయ్ అని అంటుంటే, ఏంటి పార్వతి గారు, ఈ మధ్యన మీరు మీకు మతిమరుపొచ్చినట్టుంది, మీ కొడుకున్న ఇల్లు అదిగో ఆ ఎదురిల్లు, ఇది కాదు అని అంటుంటే, చూడండి మీరేమీ నాకు మాటలతో మాయ చేయనక్కర్లేదు, నా కొడుకు ఇక్కడే ఉన్నారని నాకు తెలుసు, అక్షయ్ అక్షయ్ అని చెప్పి ఇక పార్వతి అయితే ఇల్లంతా వెతుకుతుంది. కానీ ఇంట్లో అక్షయ్ కనిపించడు. అలాగే అత్తయ్య గారు అని పిలవడంతో ఇంకా పెద్దావిడ కూడా కనిపించకపోవడంతో ఇక అవని, అత్తయ్య ఏంటత్తయ్య ఇంత కోపంగా ఆయన్ని ఇక్కడ వెతుకుతున్నారు, ఆయన ఆయన ఇక్కడెందుకుంటారు అని అంటుంటే, నువ్వు నోరు ముయ్యవే, ఇదిగో ఇట్లాంటి మాటలతోనే వాణ్ణి నీ బుట్టలో వేసుకుని నీ చుట్టూ తిప్పుకున్నావు, నిన్ను పెళ్లి చేసుకునేలా చేసావు, చివరికి వాడికేం మిగిల్చావు, ఇదిగో ఇట్లాంటి దిక్కుమాలిన జీవితం, పైగా ఇప్పుడు కూడా వాణ్ణి నీ వైపు తిప్పుకోవడం కోసం నన్ను ఇక్కడి నుంచి ఏదో ఒక రకంగా అక్కడికి పంపించావు, పైగా నేను వెళ్ళిన మరుక్షణం నుంచి అక్షయ్ని నీ ఇంట్లోనే ఉంచుకున్నావని నాకు తెలిసిపోయింది అని చెప్పి ఇక పార్వతి అయితే ఇల్లంతా వెతుకుతూ ఉంటే అక్కడ అక్షయ్ కనిపించడు. ఇక బయటికి వచ్చి పెరట్లో కూడా చూస్తూ ఉంటుంది. ఇంతలో భానుమతి గుమ్మం ముందు నుంచి, పార్వతి ఏంటి అక్కడేం చేస్తున్నావు అని చెప్పి ఇక పార్వతిని పిలవడంతో ఒక్కసారిగా పార్వతి ఎదురింట్లో ఉన్న భానుమతిని చూస్తుంది. అత్తయ్య మీరు అని అంటుంటే ఇక పార్వతి ముందుకొచ్చి, ఏమైంది పార్వతి, సారీ ఇక భానుమతి ముందుకొచ్చి, ఏమైంది పార్వతి, మేమిక్కడ ఉంటే నువ్వు అక్కడ ఎవరి కోసం వెతుకుతున్నావు? ఓ అయితే నువ్వు నీ భర్త రాజేంద్రని చూడటానికి వచ్చావన్నమాట. అంతేలే పార్వతి, అత్తని అలాగే కొడుకుని చూడాలనిపించలేదు, కానీ నీ భర్తని చూడటానికి వచ్చావా అని చెప్పి ఇక భానుమతి అయితే పార్వతితో అంటుంటే పార్వతి, అదేం కాదు, నేను మీకోసమే వచ్చాను, నిజం చెప్పండి అత్తయ్య, ఇంతవరకు మీరు ఎక్కడున్నారు అని అంటుంటే, ఏమైంది పార్వతి నీకు? ఇంతవరకు నేను లోపల గదిలో నిద్రపోతున్నాను, ఉన్నట్టుండి ఏదో శబ్దం వినిపించి లేచి బయటకొచ్చాను, బయట చూస్తే నువ్వు కనిపించావు అని అంటుంటే, చాలత్తయ్య చాలు, మీరు కూడా ఈ అవనితో కలిసి మారిపోయారని నాకు అర్థమవుతుంది, ఎక్కడ అక్షయ్ ఎక్కడున్నాడు అని అంటుంటే ఇక అక్షయ్ లోపల నుంచి బయటికి వస్తూ, అమ్మా ఎప్పుడొచ్చావమ్మా, ఎలా ఉన్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే పార్వతిని అడుగుతూ ఉంటాడు. పార్వతి, నాన్న అక్షయ్ నువ్విక్కడే ఉన్నావా, నీకోసమే వచ్చానురా, నీకు నిన్ను చూడాలనే వచ్చాను అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ని ఒళ్ళంతా తడుముతూ ఉంటే తన చేతికి సెలైన్ పెట్టిన ముద్రలు కనిపిస్తాయి. ఒక్కసారిగా పార్వతి తన చేతిని చూసి, అక్షయ్ ఏంట్రా ఏమైంది చేతికి, ఇదేం ఇదేంటి ఏదో సెలైన్ పెట్టినట్టు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటే, అయ్యో అమ్మా నేను బాగానే ఉన్నాను, నువ్వెందుకని అంతలా కంగారు పడుతున్నావు అని అంటుంటే ఇక పార్వతి తన మనసులో పల్లవి ఏంటి అలా చెప్పింది, అక్షయ్ అలాగే అత్తయ్య గారు అవనితో కలిసి అవని ఇంట్లోనే ఉన్నారని, కానీ ఇక్కడ అలా ఏం లేదు కదా, తనెందుకు నాతో అబద్ధం చెప్పింది అని చెప్పి ఇక పార్వతి తన మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భానుమతి, అమ్మయ్య సమయానికి అవని పార్వతిని చూసింది కాబట్టి పార్వతి నుంచి తప్పించుకున్నాం. ఒకవేళ నేను అక్షయ్ అవని ఇంట్లోనే ఉండడం చూస్తే ఖచ్చితంగా పార్వతి నానా గొడవ చేస్తుంది, మళ్ళీ తన మాటలతో అవనిని బాధ పెడుతుంది అని చెప్పి ఇక భానుమతి తన మనసులో అనుకుంటూ, పార్వతి ఏంటే ఉరుకు పలుకు లేకుండా అలా మౌనంగా ఉన్నావు అని అంటుంటే, ఏం లేదత్తయ్య, నేను వచ్చేసరికి మీరు ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో కాస్త కంగారు పడ్డాను, కానీ మీరు ఇంట్లోనే ఉన్నారు, చూసుకోలేదు అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ని కూర్చోపెట్టి అక్షయ్తో మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా రాజేంద్ర అవనితో, ఇంకెన్నాళ్ళమ్మా ఇంకెన్నాళ్ళు ఈ దోబూచులు, అసలు ఏం జరిగింది, ఉన్న పలంగా మీ అత్తయ్య ఎందుకు ఇక్కడికొచ్చింది అని అడగడంతో, ఎందుకొస్తుంది మావయ్య గారు, ఇంతకు ముందు పల్లవి వచ్చి రెండుసార్లు చూసెళ్ళింది కదా, తనే అత్తయ్య గారికి చెప్పి ఇదిగో అత్తయ్య గారిని ఇలా పంపించింది అని చెప్పి అవని చెప్తూ తన మనసులో ఆ పల్లవికి ఇంతకు ముందే తనకి వార్నింగ్ ఇచ్చాను, అయినా నా వార్నింగ్కి భయపడకుండా అత్తయ్య గారిని రెచ్చగొట్టి మరీ ఇక్కడికి పంపించింది, చెప్తా దాని పని అని చెప్పి ఇక అవని బయటికి వచ్చి పల్లవికి ఫోన్ చేస్తుంది. పల్లవి సోఫాలో కూర్చుని కాలు మీద కాలేసుకుని కాఫీ తాగుతూ ఉంటుంది. ఇక ఇంతలో అవని ఫోన్ చూసి, పల్లవి నాకు తెలుసు అవని, నువ్వు నాకు ఫోన్ చేస్తావని నాకు బాగా తెలుసు, కానీ నీకు ఎట్లాంటి సమాధానం చెప్పాలో నాకు తెలుసు కదా అని చెప్పి అవని కాల్ లిఫ్ట్ చేసి ఏ సారీ పల్లవి కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి అవని నాకు కాల్ చేశావు అని అంటుంటే ఇక అవని, ఏయ్ ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు, నేను నీకు ఏమవుతానో అన్న సంగతిని మర్చిపోయినట్టున్నావు, ఒక్కసారి గుర్తు చేయమంటావా అని అంటుంటే, అయ్యో పర్వాలేదు, నువ్వు నాకేమీ గుర్తు చేయక్కర్లేదు, నువ్వు నాకు మాజీ అక్కవని తెలుసు, మా బావగారికి మాజీ భార్యవని కూడా తెలుసు అని అంటుంటే, ఏయ్ పిచ్చి పిచ్చి వాగుడు వాగావంటే పళ్ళు రాలిపోతాయి, మాజీ భార్య అంటే అని చెప్పి ఇక పల్లవి పల్లవిని అవని నిలదీస్తూ ఉంటే పల్లవి నవ్వుతూ, మరి మా బావగారికి ఒకప్పుడు నువ్వు భార్యవి కదా, మరి అందుకనే మాజీ భార్య అన్నాను. ఇప్పుడు బావగారు నిన్ను భార్యగా చూడట్లేదు కదా, తన జీవితంలోకి నిన్ను రావడానికి కూడా బావగారు ఒప్పుకోలేదు కదా, మరి నిన్నేమంటారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే అవని, చూడు నీకు ఈ విషయాన్ని అత్తయ్య గారితో చెప్పొద్దని హెచ్చరించాను, కానీ నువ్వు నా మాట వినలేదు. ఇక నిన్ను వదిలిపెట్టను. ఇంతవరకు నీకు ఒక అవకాశం ఇచ్చాను, కానీ ఇచ్చిన అవకాశాన్ని నా చేతకానితనంగా తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నావు. ఇక నువ్వు మీ నాన్న కలిసి చేసే ప్రతి పనికి నేను ఏం చేస్తానో చూస్తుండు అని చెప్పి ఇంకా అవని అయితే కాల్ కట్ చేస్తుంది. పల్లవి, ఏంటిది నన్నే రెచ్చగొడుతుంది, చూడు నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఇప్పుడు ఆ వీడియోని తీసుకెళ్ళి బావగారికి చూపిస్తావు అంతే కదా, చూపించుకో అని చెప్పి ఇక పల్లవి అంటూ ఉంటే ఇక పల్లవికి ఎదురుగుండా శ్రీకర్ కాలు మీద కాలేసుకుని కూర్చుని కాఫీ తాగుతూ ఆ వీడియోని అన్నయ్యకి చూపిస్తే ఏమొస్తుంది, ఏమీ రాదు. ఆ వీడియోని డైరెక్ట్గా తీసుకెళ్ళి పోలీసులకి చూపిస్తే అప్పుడు వస్తుంది అసలు మజా అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి షాక్ అవుతూ బావా అని పిలవడంతో ఇక శ్రీకర్, ఏంటి పల్లవి, ఏంటి పిలుస్తున్నావు, నాతో ఏమన్నా పనుందా అని అంటుంటే, అది కాదు బావా, ఇప్పుడు నువ్వు ఏదో ఏదో అంటున్నావు, పోలీసులు అది అని అంటుంటే, నేనా నేనేమన్నాను, వదిన దగ్గర ఒక వీడియో ఉంది, ఆ వీడియోని పోలీసులకి చూపిస్తే తరువాత అసలు మజా ఉంటుంది అన్నాను. అది నా మనసులో ఏదో అనుకుంటున్నాను, నీతో కాదు అని చెప్పి ఇక శ్రీకర్ పల్లవితో వెటకారంగా మాట్లాడుతుంటే పల్లవి, ఏంటి ఆ వీడియోని పోలీసులకి చూపిస్తారా, నన్నే బెదిరిస్తున్నారా? ఆ వీడియోని మీరు ఎవరికి చూపించుకున్నా నన్ను మా డాడ్ని మీరేం చేయలేరు, ఎందుకంటే మా డాడ్ చాలా మందితో బిజినెస్ చేస్తా చేస్తున్నారు, అందులో వాళ్ళు కూడా ఒకరు. అంత చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి శ్రీకర్ మాట్లాడుతూ, అవునవును చక్రధర్ మావయ్య చాలా మందితో బిజినెస్ డీల్ చేస్తాడు, కానీ కొంతమందితో మాత్రమే రాజేంద్ర ఇండస్ట్రీస్ని దొంగచాటుగా కొలాప్స్ అయ్యేలా చేస్తాడు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పల్లవితో అంటుంటే ఒక్కసారిగా పల్లవి పైకి లేచి అటూ ఇటూ చూసి అక్కడ ఎవ్వరూ లేరనుకుని ఇక శ్రీకర్ దగ్గరకు వచ్చి, బావా ఏం మాట్లాడుతున్నావు, మా డాడ్ ఎందుకు మన కంపెనీలని కొలాప్స్ చేస్తారు? అది అది బావగారు చూసి చూసుకోకుండా సంతకాలు పెట్టి చేసిన పొరపాటు, ఇందులో మా మా డాడీని ఎందుకు లాగుతున్నారు అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే చాలు పల్లవి చాలు, ఈ మాత్రం భయం ఉండాలి, కానీ నువ్వు వదిన విషయంలో చాలా తప్పులు చేశావు, ఆ తప్పులన్నింటినీ క్షమించాలి అన్నా, అలాగే తిరిగి మళ్ళీ మీ నాన్నగారిని ఎట్లాంటి కేసులో ఇరికించకూడదన్నా నువ్వొక పని చెయ్యాలి అని అంటుంటే ఇక పల్లవి చూడండి, ఇంతకు ముందు ఇట్లానే అవని అక్క నాతో ఏవేవో చేయించుకుంది, కానీ అక్కడ చూస్తే ఏమీ లేదు. ఇప్పుడు నేను అంత ఈజీగా మీ దగ్గర మోసపోను. ఆ వీడియోలో ఏముంది అని అంటుంటే వీడియోలో ఏమీ లేదు, అంతా ఆడియోలోనే ఉంది అని చెప్పి ఇక శ్రీకర్ తన దగ్గర ఉన్న ఆడియోని ప్లే చేస్తాడు. ఆ ఆడియోలో ఇంకా చక్రధర్ అయితే తన అక్షయ్తో సంతకాలు పెట్టించుకున్న వాళ్ళతో మాట్లాడుతూ, చూడండి మీకు ఇస్తానన్నా టెన్ పర్సెంట్ ఇచ్చేశాను, పదే పదే నా దగ్గరకు వచ్చి ఇబ్బంది పెడితే ఇక నేను ఊరుకునేది లేదు. నా గురించి మీకు బాగా తెలుసు, నేను ఇట్లాంటి విషయాల్లో కొంచెం కూడా ఆలోచించను, ఇంతకంటే ఎక్కువ ఆర్గ్యూ చేస్తే ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి చక్రధర్ అయితే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవి ఆ వాయిస్ని విని అది అది మా డాడ్ వాయిస్ కాదు, కావాలని ఆ వాయిస్ని చేంజ్ చేసి పెట్టారు అని చెప్పి ఇక పల్లవి అంటుంటే, చూడు పల్లవి, ఆ వాయిస్ చేంజ్ చేశామో చెయ్యలేదో కానీ అక్కడ మీ నాన్న అతనితో అలాగే మాట్లాడుతున్నాడు, అది నీకు అర్థం కాలేదా? దీన్ని తీసుకెళ్ళి పోలీసులకి చూపిస్తే ఆ తర్వాత మీ నాన్నకి మీ నాన్నతో పాటు నీకు కలిపి శిక్ష పడుతుంది, తరువాత నా తమ్ముడు కమల్ ఏం చేస్తాడో కూడా నాకే తెలీదు అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి అటు ఇటు చూస్తూ ఇక శ్రీకర్ని పట్టుకుని, బావా ఇవి కాళ్ళనుకో బావా, దయచేసి ఈ వీడియోని పోలీసుల దగ్గర చెప్పొద్దు, నన్ను ఏం చేయమంటారో చెప్పండి, వెళ్ళి అవని కాళ్ళు పట్టుకోమంటారా అని అంటుంటే, వద్దులే అంత పని చెయ్యొద్దు, నువ్వు వదిన కాళ్ళు పట్టుకుంటే వదిన అపవిత్రం అవుతుంది, నీలాంటి వాళ్ళు ఎంత దూరంగా ఉంటే మా వదినకి అంత మంచిది. చూడు, ఇంతవరకు నువ్వు చేసిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుతూ రావాలి, ఇక కొలాప్స్ అయిన కంపెనీ తిరిగి మళ్ళీ అన్నయ్య చేతిలోకి రావాలి. ఇక అమ్మ అమ్మ వదిన్ని ఎంతగానో అసహ్యించుకుంది, అంతలా అసహ్యించుకున్న అమ్మ వదిన్ని మళ్ళీ దగ్గరికి తీసుకోవాలి, ఇవన్నీ కూడా నువ్వే చేయాలి. ఇక ఇంటి నుంచి వెళ్ళిపోయినా వదిన్ని దగ్గరుండి నువ్వే తేవాలి, ఇవన్నీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది, కానీ నీకు ఎక్కువ టైం లేదు, కేవలం కేవలం పదే పది రోజులు అని అంటుంటే, బావా అదేంటి బావా పది రోజుల్లో ఇవన్నీ ఎట్లా చేయగలుగుతాను అని అంటుంటే, ఎందుకు ఎందుకు చేయలేవు? నీలో చాలా టాలెంట్ ఉంది, పైగా నువ్వు the great business man Chakradhar కూతురువి. మరి ఆయనకున్నంత తెలివితేటలు నీకు ఉంటాయి కదా. లేదు లేదు, అంతకు మించి ఎక్కువే ఉంటాయి. చూడు, ఇప్పుడు కనుక నువ్వు నేను చెప్పినవన్నీ చెయ్యకపోతే పదకొండవ రోజు ఈ వీడియోని పోలీసుల ముందు పెడతాను. అలాగే నువ్వు లాయర్తో కలిసి ఆస్తి విషయంలో చేసిన చీటింగ్ పేపర్స్ నా దగ్గర భద్రంగానే ఉన్నాయి, వాటిని కాల్ చేశాననుకుని ఆ రోజు సంబరపడ్డా వీడియో కూడా ఉంది అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే మరింత భయపెడతాడు పల్లవిని. ఒక్కసారిగా పల్లవి, వీళ్ళు కావాలని నాతో ఆడుకుంటున్నారు, వీళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలతో నన్ను ఏం చేయాలనుకుంటున్నారో నేను తెలుసుకోగలను అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ, బావా నువ్వు చెప్పినట్టుగానే పది రోజుల్లో అన్నింటినీ సెట్ చేస్తాను, కొలాక్స్ అయినా కంపెనీని బావగారి చేతిలోకి వచ్చేలా చేస్తాను, ఇక అవని ఎక్కని తిరిగి ఇంటికి తీసుకొస్తాను, అలాగే అత్తయ్య గారిని కూడా మారుస్తాను, మళ్ళీ అత్తయ్య గారిని అవని అక్కని మునుపటిలాగా ప్రేమగా ఉండేలా చేస్తాను. కానీ దయచేసి అవి ఎవ్వరికీ చూపించద్దు, కమల్ బాబా వాటిని చూశాడంటే నన్ను చంపేస్తాడు అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రీకర్ని బ్రతమలాడుతూ ఉండగా అదే టైంలో అక్కడికి కమల్ వస్తాడు. ఒక్కసారిగా కమల్ పల్లవి శ్రీకర్ని బ్రతమలాడడం చూసి, ఇదేంటిది, నా పెళ్ళం అన్నయ్యని ఇంతలా బ్రతమలాడుతుంది, ఓ నిన్న ప శ్రేయ వదన్ని కొట్టింది కదా, దానికి శ్రీకర్ అన్నయ్యకి క్షమాపణ చెప్తుందా, నా పెళ్ళం అంత అలా చేస్తుందా, దానికున్న పొగరుకి అది క్షమాపణ చెప్పడమేంటి అని చెప్పి ఇక కమల్ అక్కడికెళ్ళి, ఏంటి నేను చూస్తుంది నిజమేనా, నువ్వు మా అన్నయ్యకి నమ దండం పెడుతున్నావేంటి, దేని గురించో బ్రతమలాడుతున్నావేంటి, అన్నయ్య ఏమైంది, ఇది మళ్ళీ ఏదో చేసింది కదా అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి మీద విరుచుకుపడుతుంటే పల్లవి, లేదు లేదు బావా, నేనేం చేయలేదు, నిన్న ఆవేశంలో శ్రేయ మీద చేయి చేసుకున్నాను, అందుకే బావకి క్షమాపణ చెప్తున్నాను, అంతే అంతే కదా బావా అని చెప్పి అక్కడి నుంచి పల్లవి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్, అబ్బో అయితే నాకు తెలియకుండా ఇంట్లో చాలానే జరుగుతున్నాయి అన్నమాట, ఈ విషయం నాతో శ్రేయ కూడా చెప్పలేదు, చెప్తే తన ఈగో హర్ట్ అవుతుంది కదా అని చెప్పి ఇక శ్రీకర్ అయితే తన మనసులో అనుకుంటూ కమల్తో మాట్లాడుతూ, కమల్ ఇక మన కష్టాలన్నీ పోయే రోజులు దగ్గర పడ్డాయి, త్వరలోనే అందరం కలిసి ఎప్పట్లాగే సంతోషంగా ఉంటాం అని అంటుంటే ఇంకా కమల్, అన్నయ్య నువ్వు చెప్పింది నిజమా, నిజంగానే ఎప్పట్లాగా అందరం కలిసి ఉంటామా, వదిన కూడా మనతోనే ఉంటుందా అని అంటుంటే ఇక శ్రీకర్ నవ్వుతూ, అయ్యో కమల్, వదిన లేకుండా మనం ఎట్లా సంతోషంగా ఉంటామనుకుంటున్నావు, ఖచ్చితంగా వదిన కూడా మనతోనే సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే కమల్తో చెప్తుంటాడు. ఇది ఇలా ఉండగా అవని అయితే పార్వతి వెళ్తుందా లేదా అని అలానే తొంగి తొంగి చూస్తుంది. ఇక పార్వతి కొద్దిసేపటికి బయటికి వచ్చి, అత్తయ్య గారు ఇక బయలుదేరుతాను, నాన్న అక్షయ్ జాగ్రత్త, ఏ కాస్త ఇబ్బందిగా ఉన్నా నాకు ఫోన్ చేయి అని చెప్పి ఇక అక్షయ్కి నచ్చ చెప్పి, ఇదిగో కొంతమంది మన ఇంటి వైపు ఇంతింత గుడ్లేసుకొని తొంగి తొంగి చూస్తున్నారు, మన ఇంటికి దిష్టి తగులుతుంది, కాస్త జాగ్రత్త అత్తయ్య గారు, మీరు సాయంత్రం కాస్త ఇంటిని దిష్టి తీయండి, అక్షయ్ తలుపులేసుకుని లోపలే ఉండు అని చెప్పి ఇక పార్వతి చెప్తూ ఉంటే రాజేంద్ర, ఏంటి నీ కొడుక్కి తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉంటు ఉండమంటున్నావు, వాడు ఆడపిల్ల కాదు అబ్బాయి, అది మర్చిపోయి బాగానే బాగానే జాగ్రత్తలు చెప్తున్నావు అని చెప్పి రాజేంద్ర వెటకారంగా పార్వతితో మాట్లాడి నవ్వుతుంటాడు. పార్వతి, చూడండి మీరెన్నన్నా అనుకోండి, నా కొడుకు దొరికితే అమాంతం ఎత్తుకుపోయేవాళ్ళు ఇక్కడ చాలానే ఉన్నారు అని అనుకుంటూ పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి వెళ్ళిపోయిన మరుక్షణం భానుమతి అవని దగ్గరకొచ్చి, అమ్మా అవని, నాకెంత కంగారొచ్చిందో, మీ అత్తయ్య గారిని చూసి చాలా భయం వేసింది, ఉన్న పలంగా మీ అత్తయ్య ఎందుకొచ్చిందో అని అంటుంటే ఇక పక్కన ఉన్న రాజేంద్ర అయితే ఇంకెందుకొస్తుంది, పల్లవిని పార్వతిని రెచ్చగొట్టి మరీ ఇక్కడికి పంపించిందని అర్థమవుతుందిగా, లేకపోతే మీరు ఇంట్లో ఉన్నారో లేదో కూడా చూసుకోకుండా ఏకంగా లోపలికి వచ్చి ఇంకా అర్థం కాలేదా అమ్మా అని చెప్పడంతో ఇక భానుమతి, దానికి మాయరోగం, అయినా దానికోసారి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి ఇక భానుమతి అంటూ ఉంటుంది. ఇంతలో శ్రీకర్ అక్కడికొచ్చి, వదినా, నానమ్మ, అన్నయ్య అందరూ ఇక్కడే ఉన్నారా, మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఇక అవని, ఏంటి శ్రీకర్ ఇలా వచ్చావు, ఏదన్నా పనుందా అని అంటుంటే, లేదు వదినా, మీ అందర్నీ చూడాలనిపించింది, కమల్ కూడా వస్తా అన్నాడు, కానీ వాడికి దారిలో ఏదో పని పడిందని తరువాత వస్తా అన్నాడు, కానీ నేను మాత్రం వచ్చేశాను. అన్నయ్య ఇప్పుడు నీకెలా ఉంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్షయ్ని పలకరించడంతో అక్షయ్, నేనిప్పుడు బాగానే ఉన్నాను శ్రీకర్, నువ్వెలా ఉన్నావు అని అంటుంటే, ఆయన నువ్వు బాగానే ఉంటావులే, ఎందుకంటే వదిన నిన్ను అనుక్షణం కంటికి రెప్పలా చూసుకుంటుంది కాబట్టి నువ్వు హ్యాపీగానే ఉంటావు, కానీ మేమే అక్కడ మీరెవ్వరూ లేక ఎంతగానో బాధపడుతున్నావు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా రాజేంద్ర అయితే శ్రీకర్ని తీసుకుని లోపలికి వెళ్తారు. అందరూ లోపల కూర్చుని తలా అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కొంతసేపటికి అవని అయితే వస్తుంది. అవని అందరికీ కాఫీని ఇస్తుంది. ఇక శ్రీకర్ కొద్దిసేపు అందరితో సరదాగా మాట్లాడి ఇక ఇంటి నుంచి బయటికి వెళ్తుంటాడు. ఇంతలో అవని తన వెంటే వెళ్లడంతో అవని దగ్గరికి శ్రీకర్ వెళ్ళి, వదిన నువ్వు చెప్పినట్టుగానే ఆ పల్లవికి గట్టి వార్నింగే ఇచ్చాను, దెబ్బకి భయపడిపోయింది. అలాగే వాటితో పాటు నువ్వు పెట్టిన కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకుంది. ఇక రేపటి నుంచే తను చెప్పిన పనులన్నీ చెయ్యాలి. తనకి నేను పది రోజులు మాత్రమే టైం ఇచ్చాను అని అంటుంటే ఇక అవని అయితే, అయ్యో శ్రీకర్ పల్లవిని మరీ ఎక్కువగా ఇబ్బంది పెట్టావా అని అంటుంటే, వదిన పల్లవి ఏమీ తక్కువ చేయలేదు, వాళ్ళ నాన్న తను కలిసి మన కుటుంబాన్ని ఎట్లా ముక్కలు చేశారో నీకు తెలియంది కాదు. చాలుదినా ఈ మంచితనం, ఇప్పటికే ఈ మంచితనంతో పల్లవి చేసిన తప్పులన్నింటినీ క్షమించేశావు. ఇక తనని ఒక్క క్షణం కూడా క్షమించకూడదని కాస్త ఎక్కువగానే డోసిచ్చాను అని అంటుంటే, కొంపతీసి కన్నయ్యకి ఇవేమీ తెలియదు కదా అని అడగడంతో, అయ్యో వదిన నాకు తెలుసు కదా, కమల్కి ఇవేమీ తెలీదు, కమల్కి తెలియకుండా జాగ్రత్త పడ్డాను, కానీ త్వరలోనే మనందరం కలుసుకుంటామని కమల్తో చెప్తే వాడు చాలా సంతోషించాడు అని అంటుంటే, ఇక అవని అయితే ఇంకొద్ది రోజుల్లోనే మళ్ళీ అందరం ఒక్కటవుతాం, తరువాత పల్లవికి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అవని అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి చక్రధర్కి కాల్ చేసి, డాడ్ అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నువ్వు నేను కలిసి జైల్లో చిప్పకూడు తినడానికి సిద్ధంగా ఉండాలి అని అంటుంటే, బేబీ ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకేమైంది అని అంటుంటే, ఇంకేమవుతుంది, మొదటి నుంచి నేను ఆ అవని గురించి చెప్తూనే ఉన్నాను, కానీ మీరే నా మాట పట్టించుకోకుండా అదిగో అడ్డమైన వాళ్ళందరితో ఇంట్లో మీటింగ్ పెట్టి ఆ అవనికి దొరికిపోయాం, దొరికిపోయేలా చేసావు అని చెప్పి ఇక పల్లవి జరిగిందంతా కూడా చక్రధర్కి చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బేబీ, నేను వాడితో మాట్లాడిన ఆడియో రికార్డ్ వాళ్ళ దగ్గరుందా అని అంటుంటే, అవును డాడ్, వాళ్ళ దగ్గరికి అసలు ఆడియో రికార్డ్ ఎట్లా వెళ్ళింది, ఆయన అంత దూరం నుంచి వీడియో తీస్తే మీ మాటలు ఎలా రికార్డ్ అవుతాయి, నాకదే అర్థం కావట్లేదు. కానీ ఏం జరిగినా సరే అది కాస్త పోలీసుల దగ్గరికి వెళ్తే తరువాత మనిద్దరం ఖచ్చితంగా జైల్లో ఊచలు లెక్కెట్టుకోవాలి. నాకేం అర్థం కావట్లేదు డాడ్, ఆ శ్రీకర్ చెప్పిన పనులు చెయ్యకపోతే వాటన్నింటినీ బయట పెట్టేస్తాను అంటున్నాడు. ఇక్కడ నా తింగరి మగుడు ఏ మాత్రం తెలిసినా నన్ను చంపేసి ముక్కలు ముక్కల కింద చేసేస్తాడు అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో చెప్పడంతో చక్రధర్ కూల్ బేబీ కూల్, దీనికి నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, నువ్వు కంగారు పడమాకు అని చెప్పి ఇక చక్రధర్ పల్లవికి నచ్చ చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక పల్లవి తప్పించుకోవడానికి ఏం ప్లాన్స్ చేస్తుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.